శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో కదిరి పట్టణంలో నామినేషన్ కార్యక్రమానికి తండోపతండాలుగా జనాలు తరలివచ్చారు. కార్యకర్తల సమీక్షా సమావేశంలో బిఎస్ మక్బుల్ నియోజకవర్గ ప్రజలందరి ఆశీస్సులతో పది గంటలకు పట్టణంలోని నానా దర్గా వద్ద నుండి ప్రారంభమయ్యే nomination Kadiri Y S R Congress party M L A అభ్యర్థి బిఎస్ మక్బుల్ నియోజకవర్గంలోని మరియు పూల శ్రీనివాసులు ఎన్నికల ఇన్ఛార్జ్ మండలాల నాయకులతో సమీక్ష నిర్వహించారు. యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర sports authority S A P chairman Byreddy Siddhartha Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యే ఈ కార్యక్రమానికి దాదాపు లక్ష మందిగా జనాభా స్వచ్ఛందంగా తరలివచ్చారు. మనమంతా సిద్ధంగా ఉండాలని పార్టీ శ్రేణులకు సూచించారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ ఏ గ్రామానికి ఎన్నికల ప్రచారానికి వెళ్ళినా ఎవరి నోట విన్నా జగన్ జగన్ అనే నామస్మరణ వినపడుతోంది. ఆయన మీద ఉన్న అభిమానంతోనే ఏ గడపకు వెళ్ళినా వారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్న తీరు చూస్తుంటే జగనన్న పాలనకు అద్దం పడుతోంది. గత పాలన చూశారు, జగన్ పాలన చూశారు. గతంలో ఏది కావాలన్నా జన్మభూమి కమిటీలు సిఫార్సు చేస్తేనే పథకాలు అందేవి. జగనన్న పాలనలో అర్హతే ప్రామాణికంగా నాయకుల ప్రమేయం సైతం లేకుండా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. కులం, మతం, రాజకీయాలు చూడకుండా సామాజిక న్యాయం చేస్తున్న జగనన్న ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని చూస్తున్న వారికి మన సహకారం అందించాలి. ఈ సమీక్షలో కదిరి ఎన్నికల ఇన్ఛార్జి పూల శ్రీనివాసరెడ్డి, హిందూపురం పార్లమెంటు ఎన్నికల పరిశీలకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా, బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తుల హరిప్రసాద్ గారు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు బత్తల వెంకటరమణ, మాజీ సమన్వయకర్త ఇస్మాయిల్, మైనారిటీ నాయకులు సదత్ అలీఖాన్, మున్సిపల్ చైర్మన్ పరికి సాదిక్, వివిధ మండలాల నాయకులతో పాటు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.